శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్.
మనసు మంచి విషయాన్ని పట్టుకోవడం మీరు అందించగలిగితే దానికి అలవాటైపోతుంది. అందుకే మనసు ఎటువంటిది అంటే పసిపిల్లాడు లాంటిది. పసిపిల్లాడు ఏం చేస్తాడు? నిద్ర లేచాడు అనుకోండి, వాడు ఉత్తినే కూర్చోడు, ఏడుస్తాడు. అమ్మ ఏం చేస్తుంది? వాడిని లాలిస్తుంది. అలా ఎత్తుకు తిప్పగలదా అమ్మ? ఇంట్లో పని చేసుకోవద్దు, కూర్చోపెట్టి వాడికి తీసుకెళ్ళో దోసకాయ ఇస్తుంది. అబ్బా ఎంత బాగుందో చూడన్న, పచ్చగా భలే ఉందే, ఆడుకో అంటుంది. దాన్ని జాగ్రత్తగా రెండు చేతులతో పట్టుకుంటాడు, ఏదో పెద్ద బరువెత్తే వాళ్ళ ఎత్తుతాడు, గుండెల మీద వేసుకుంటాడు, దొల్లుతాడు, పాకుతాడు, అంతా అయిపోతుంది. కాసేపటికి వాడికి జ్ఞాపకానికి వస్తుంది, అమ్మ నన్ను ఏమార్చింది. వాడు ఏడుస్తాడు, మళ్ళీ ఇంకో వస్తువు ఏదో ఇస్తుంది. వాడు నిద్రలేచి ఉన్నంతసేపు వాణ్ణి పట్టించుకోలేదనుకోండి, అమ్మ వాడే ఆడుకుంటాడని వదిలేసింది అనుకోండి, వాడు కత్తెరో కత్తో కత్తిపీటో పట్టుకుని చెయ్యో కాలో కోసుకుంటాడు. లేకపోతే మరుగుపాలు అక్కడ ఉంటే వెళ్ళ పాల గిన్నెలు అవుతాడు, ఒళ్ళు కాలుతుంది. పరమక్షేమకరమైనటువంటి వస్తువు పసిపిల్లవాడికిచ్చి ఏమార్చినట్టే సాధకుడు మనసు యొక్క బలహీనతని బలాన్ని లెక్క పెట్టుకుని దానికి క్షేమకరమైన వస్తువుని ఇవ్వాలి. పసిపిల్లవాణ్ణి పట్టించుకోకుండా వదిలేస్తే ఎంత ప్రమాదమో, మనసుకి క్షేమకరమైన ఆలంబనలు ఇవ్వకపోవడం అంత ప్రమాదకరం. కాబట్టి ఇప్పుడు నేను దానికి క్షేమదాయకమైనటువంటి ఆలంబనాన్ని ఇచ్చాను. ఉదయం వేళ ప్రతిరోజు ఇంతసేపు కూర్చుందాం, మధ్యాహ్నం ఇలా చేద్దాం, ఏదో ఒక నియమం పెట్టుకున్నావు. ఇప్పుడు మనసుకి ఆలంబనం ఇచ్చావు, ఆ వస్తువుని ఆధారం చేశావు. ఇప్పుడు ఆధారం చేస్తే మనసు ఆ వస్తువుని పట్టుకుని దాని యందే ప్రీతి పెంచుకుంటుంది. మీరు ఎప్పుడైనా ఒకటి బాగా ఈ విషయం నేను చెప్తున్నప్పుడు మీరు బహు అధ్యవసాయంతో పట్టుకోవాలి. భక్తికి ఇతర విషయాలు పట్టుకోవడానికి ఒక పెద్ద తేడా ఉంటుంది. మీరు ఏది పట్టుకోండి కామం అవుతుంది, ఈశ్వరుణ్ణి పట్టుకుంటే భక్తి అవుతుంది. కామం అంటే ఏంటంటే ప్రేమే, భక్తి అంటే ప్రేమే. నాకన్నా పెద్దవారు కనపడ్డారనుకోండి గౌరవించానంటానంటే అదో ప్రేమ. నాకన్నా చిన్నవాడు కనపడ్డాడనుకోండి ప్రేమించాను, లాలించాను, వాడి పట్ల వాత్సల్యం చూపించాను, అది ప్రేమే. మహానుభావులు భారతీ తీర్థ మహాస్వామి వారు కనబడ్డారు, కాళ్ల మీద పడి నమస్కారం చేశాను, అది భక్తి, ప్రేమే. భగవంతుని యందు భక్తితో ఉన్నాను, అది ప్రేమే. కానీ ఇందులో ఒకటి గమనించండి, మీరు లౌకికంగా దేంతోనైనా ఈ ప్రేమ పెట్టుకోండి.
ఈ ఇల్లు నాది అనండి, ఈ వస్తువు నాది అనండి, నా కొడుకే అని కొడుకు మీద పెట్టుకోండి. బాగా ఎంత అది తీవ్రతరమవుతుందో అంత గట్టిపడి పాషాణమవుతుంది. అప్పుడు అది ఏమవుతుందంటే, అది నాది కాకపోతే ఎంత దూరమైనా పెడతాను, అది ప్రమాదానికి వెళ్ళిపోతుంది. అందుకే కామమునందు ఎప్పుడూ కూడా త్యాగబుద్ధి ఉండదు. ప్రేమ అన్న మాట అన్నిటికీ అన్వయం చేసి మాట్లాడకూడదు, శుద్ధ తప్పు. అది నాదైతేనే నాకు తృప్తి, అది ప్రేమ కాదు కామము. ఎప్పుడూ రెండుగానే మిగిలిపోతుంది. నేను నాది పాషాణమైపోయి ఉంటుంది. భక్తి రెండుగా మొదలై ఒకటిగా కరిగిపోతుంది. భక్తి ఎందుకు రెండుండవు. మీరు ఏ వస్తువుని పట్టుకున్నారో ఆ వస్తువు ఎందుకు కరిగిపోతారు మీరు కూడా. పరమేశ్వరుడు ఆయన యందు భక్తి కరిగిపోతారు ఆయనలో. ఉప్పు బొమ్మ సముద్రం అడుగు కనిపెడతానని బయలుదేరిందనుకోండి, సముద్రంలోనే కరిగిపోయినట్టు. భగవంతుణ్ణి ఆలంబనంగా పొంది మనసు భగవంతుడి గురించి ఆలోచిస్తే మనసు భగవంతుని యందు లయమైపోతుంది. గురువు గారి యందు పరమ భక్తితో గురువే నాకు సమస్తమని ఆలోచించారు, గురువు ఎందే లయమైపోతారు, గురువే పరబ్రహ్మ. కామము లయమవడానికి ఉండదు, పాషాణమవుతుంది. రెండూ రెండుగానే మిగిలిపోతాయి. రోజు రోజుకి తీవ్రతరమై కఠినమైపోయి వ్యగ్రతకి కానీ అతి రాగమునకు కానీ కారణమవుతుంది. అది బంధహేతు, ఇది మోక్షహేతు. అది క్షేమకరమైన వస్తువునిచ్చుట అన్న మాటకు అర్థం. అందుకని ఇప్పుడు ఆ వస్తువులు ఏ ఉన్నాయో అవి దీనికి అందిస్తూ ఉండాలి. అందిస్తూ ఉంటే అది ఏం చేస్తుందంటే లౌకిక జీవనమును శాంతిమయం చేస్తుంది. నేనన్న మాట మీరు పట్టుకున్నారో లేదో, రామాయణాన్ని మీరు అందించారు ఆలంబనంగా మనసుకి. మనసు రామాయణాన్ని తీసుకుంది. తీసుకుని అదే పనిగా రామాయణం చదువుకుని రామాయణంలో మగ్నమైపోవడం మొదలుపెట్టింది. 24,000 శ్లోకాల్లో 7 కాండలలో మీ మనసు రమించిపోయే ఒక్క సన్నివేశం కనపడదండి. పిల్లికి బిచ్చం పెట్టలేదు ఇంతకు ముందు ఎవ్వరు, ఆయన ఎవరికి పెట్టడు. అటువంటి ఆయన ఎందుకో ఒక మాట విని రామాయణం చదువుకోవడం మొదలుపెట్టాడు. యుద్ధకాండ చదువుతున్నాడు. విభీషణుడు వచ్చాడు, శరణాగతి చేశాడు. రామా నన్ను స్వీకరించన్నాడు. బోలెడంతమంది సలహా చెప్పారు, మన యొక్క శత్రువైన రావణాసురుడి తమ్ముడు, ఇతన్ని స్వీకరించకూడదు అన్నారు. అన్నీ విన్నాడు రామచంద్రమూర్తి. అన్నీ విని, నేను క్షత్రియుడను కదూ, నాకు ధర్మం ఉంటుంది కదూ, నేను క్షాత్రధర్మం పాటించాలి కదూ, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తానని ఒక ఉదాహరణ చెప్పాడు. ఒకానొకప్పుడు అరణ్యంలో ఒక మగపక్షి ఆడపక్షి ఒక చెట్టు మీద గూడు కట్టుకుని జీవనం చేస్తున్నాయి. ఎంతో సంతోషంగా కిలకిలారావాలు చేస్తూ బ్రతుకుతున్నాయి. ఎక్కడ నుంచో ఒకరోజు సాయంకాలం వేటగాడొచ్చాడు. ఇక అవి అప్పటి వరకు ఆహారం తిని పడుకోవడానికి ఉద్యుక్తమవుతున్నాయి.
వల పన్నాడు. ఏమీ తెలియని అమాయకురాలైన ఆడపక్షి ఆ వల మీద వాలింది, చిక్కుకుపోయింది. పక్షిని అంత తేలిగ్గా ఏం చంపరు, మళ్ళీ ఎగిరిపోతుందేమో అని ముందు దాని కాళ్ళు సన్నగా ఉంటాయి, దాన్ని ఇలా వేలుకి చుట్టి సాగతీస్తారు, ఇక ఎగరలేకుండా నిలబడలేకుండా చేసి దాని రెక్కలు తుంపేసి బాణానికి గుచ్చి అగ్నిహోత్రంలో కాల్చి మగపక్షి ఎగురుతూ ఏడుస్తుండగా బోయవాడు తినేశాడు, వెళ్ళిపోయాడు. మగపక్షి ఏడుస్తూ గూట్లో కూర్చుంది. కొన్నాళ్ళు అయిపోయింది. ఇదే బోయవాడు మళ్ళీ వేటకొచ్చాడు. హోరున వాన, అంత వర్షంలో ఎక్కడికి వెళ్ళలేకపోయాడు, వెళ్ళి వేటాడడం కుదరలేదు. అటువంటి స్థితిలో ఆయన పరమ ఆకలితో అలమటించిపోతూ ఇంతకు ముందు ఆడపక్షిని ఎక్కడ పట్టుకుని సంహరించాడో అదే చెట్టు కిందకొచ్చి కూలబడిపోయాడు నీరసంతో. మగపక్షి పైనుంచి చూసింది, ఓ నేనున్న చెట్టు దగ్గరికి వచ్చి కింద పడిపోయాడు, అందుకని నా అతిథి, నేను ఉన్న ప్రదేశం కాబట్టి నా ఇల్లు, నా ఇంటి ముందుకొచ్చి పడిపోయాడు ఆర్తితో అతిథి, అతిథిని గౌరవించాలి. ఇప్పుడు ముందు అతను బతకాలంటే చలి నుంచి తేరుకోవాలి. ఎక్కడికో వెళ్ళింది, ఎండు చితుకులు తెచ్చింది, అక్కడ పేర్చింది, గబగబా వెళ్ళింది. ఎక్కడ తెచ్చిందో ఓ నిప్పు కణిక వెలుగుతున్న ఓ పుల్ల తెచ్చి అందులో పడేసింది, రెక్కలతో అల్లార్చింది, అగ్నిహోత్రాన్ని రగల్చింది. ఆ వేడికి బోయవాడు తట్టుకుని పైకి లేచాడు, స్వస్థత పొందాడు. ఆకలితో ఉన్నాడు, లేవలేడు, ఇంకా కొంతసేపు ఏమీ తినకపోతే మరణిస్తాడు. అగ్నిహోత్రం తెచ్చింది కానీ అంత తొందరగా ఆహారం ఎక్కడ తెస్తుంది? తేలేనని చచ్చిపోవడాన్ని అనుమతించలేను, నా ఇంటి ముందుకు వచ్చాడు, తానే పడిపోయింది అగ్నిహోత్రంలో. అందులో పడిపోయిన పక్షిని ఆ బోయవాడు తిన్నాడు. ఒక నోరు లేని పక్షి, మనుష్య జాతికి చెందనిది, తన భార్యని చంపేసిన వాడు తాను ఉన్న చెట్టు కిందకొచ్చి స్పృహ తప్పి పడిపోతే అతిథిగా స్వీకరించి తన శరీరాన్ని అగ్నిహోత్రమనందు వ్రేల్చింది. నేను మనుష్యుడను, క్షత్రియుడను, దశరథ మహారాజు గారి పుత్రుణ్ణి, రాక్షసుడో నా శత్రువో, అతని తమ్ముడు విభీషణుడొచ్చి రామా శరణాగతి అంటే అనుమానించి నే స్వీకరించానంటానా? సహృదేవ ప్రపన్నాయ తమాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో తదామ్యే తద్వ్రతం మమ. ఇది నా వ్రతం, నా ప్రతిజ్ఞ. ఎవరైనా నా దగ్గరికి వచ్చి పడిపోతే చాలు, రామా అంటే చాలు రక్షిస్తానన్నాడు. ఏది రామాయణం చదివారు, ఓ నాలుగు మాటలు రామాయణం చదువుకున్నారు. అంతకుముందు ఎప్పుడు ఎవరికీ పెట్టినవాడు కాదు. కానీ ఒకరోజు కిందకు వచ్చేటప్పటికి, అయ్యా చాలా ఆకలిగా ఉందండి, తట్టుకోలేకపోతున్నాను, ఒక్క రొట్టె కొనుక్కుంటాను, ఒక్క 10 రూపాయలు ఇవ్వండి అన్నాడు.
తను చదువుకున్న రామాయణం జ్ఞాపకానికి వచ్చింది. పోన్లే, నేనేం ఆ పక్షిలా శరీరం కాల్చేసి ఇచ్చేయక్కర్లేదు, ఇన్ని లక్షలు సంపాదించాను, ఒక్క 10 రూపాయలు ఇస్తే వచ్చిన నష్టం లేదు, ఓ 10 రూపాయలు జేబులోంచి తీసి ఇచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు ఈ బుద్ధి? మనసు ఎందుకు మారింది అంటే శరీరం అదే, అదే చెయ్యి, అదే కాలు. అంతకుముందు ఇలా వచ్చు, ఇప్పుడు ఇలా వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? రామాయణం మనసుకి ఆలంబనమైంది. ఏది మనసుకి ఆలంబనంగా ఇవ్వాలో, ఏది మనసు పట్టుకోవడానికి ఆధారం చెయ్యాలో దాన్ని బుద్ధి చేత నిర్ణయించి ప్రయత్నపూర్వకంగా ఇస్తే తప్ప మనసు ఉద్ధరణకు హేతువు కాలేదు. ఎందుకంటే మనసుకి ఉండేటటువంటి లక్షణం ఎప్పుడూ కూడా సుఖాన్ని పొందాలనేటటువంటి భావన తప్ప త్యాగము చేత అమృతత్వాన్ని పొందుదామని మనసు అనుకోదు. అందుకే మనసు యొక్క వేగాన్ని ఏది దాని బలమో అదే దాని బలహీనతగా మార్చి అభ్యున్నతిని పొందాలి అంటే ఒకే ఒక్క మార్గం ఇది. క్షేమకరమైనటువంటి వస్తువు, మనకి అభ్యున్నతికారకమైనటువంటి వస్తువుని మనసుకి మనం ఆలంబనంగా ఇవ్వడం నేర్చుకోవాలి. ఇక రెండు, ఏది యాంత్రీకరిస్తుందో ఇంద్రియాన్ని, ఆ యాంత్రీకరించగలిగినటువంటి శక్తి దానికి ప్రీతి భగవంతుని యందు అన్నది చేసిన నాడు, ఇష్టాపూర్తముల యందు అన్నది చేసిన నాడు మనసు ఏం చేస్తుందంటే మళ్ళీ అదే వస్తువుని పట్టుకుని ఇంద్రియాలని యాంత్రీకరించి పాడు కాకుండా కాపాడుతుంది. ఏదో ఖాళీగా ఉన్నాడు, రైల్లో ప్రయాణం చేసి వెళ్ళిపోతున్నాడు. రైల్లో ప్రయాణం చేసి వెళ్ళిపోయేవాడికి చేయడానికి ఏముంటుంది? ఇటు మూడు బెర్తులు, ఇటు మూడు బెర్తులు, ఇటు ముగ్గురు కూర్చున్నారు, ఇటు ముగ్గురు కూర్చున్నారు, చేయడానికి ఏం లేదు. కానీ సాయంకాలం అవుతోంది, సూర్యాస్తమయం అవుతోంది, ఎర్రటి బింబం కనబడింది. ఇంతకుముందు చదువుకున్నాడు మహాభారతం, ఇంతకుముందు చదువుకున్నాడు ఆదిత్యుని యొక్క వైభవం అంతా. ఆ సూర్యబింబం యొక్క వైభవము, ఆయన ఎటువంటి అన్నప్రదాత, ఆదిత్య హృదయం ఎంత గొప్పది, రామచంద్రమూర్తి మూడు మాటలు జపం చేస్తే ఎటువంటి శక్తిని పొందారు, ధర్మరాజు గారు ఆదిత్యోపాసనం చేసి ఎంతమంది బ్రాహ్మణులకు అన్నం పెట్టాడు, సూర్యుడు ఎటువంటి ఆరోగ్య ప్రదాత, ఆయన ఆ భూమండలం చుట్టూ ఎలా తిరుగుతూ ఉంటాడు, ఇవన్నీ జ్ఞాపకానికి వస్తున్నాయి. అవన్నీ తలుచుకుని మురిసిపోతున్నాడు. ఇప్పుడు శరీరం రైల్లో కూర్చుని వెళ్ళిపోతోంది, మనస్సు సూర్య బింబం వంక చూసినంత మాత్రం చేత సూర్యుడితో రమించిపోయింది. ఇప్పుడు అలా మనసు ఆలోచించడమే కావాలి, దాని చేత అభ్యున్నతి పొందుతాడు. ఇప్పుడు ఏది యాంత్రీకరించగలదో, ఇంతకుముందు పూజలో కూడా చేతిని పువ్వులు ఏమైనా ఎక్కడికో పోయేది, ఇప్పుడు హాయిగా కూర్చోవే పడుకోవే అన్నా భగవంతుడి దగ్గరికే పోతుంది. ఎందుకు పోతోంది అంటే నువ్వు దాన్ని అలా బాగా శిక్షణనివ్వగలిగావు. ఆ శిక్షణ ఇవ్వడంలోనే మనసు ఉద్ధరణకి హేతు అవుతుంది. అందుకే పాపము కానీ పుణ్యము కానీ ఈ రెండు ఎందులోంచి పుడతాయి అంటే మనస్సులోంచి పుడతాయి. అసలు ఆ మనసు అనేటటువంటి దాన్ని జాగ్రత్తగా ఎవరు వశం చేసుకుంటాడో వాడు పాపము జోలికి వెళ్ళవలసిన అవసరం లేని జీవనాన్ని గడుపుతుంటాడు. ప్రతి క్షణం పుణ్యంగా మార్చుకుంటూ ఉంటాడు. అది తెలియనటువంటి వాడు, ఆ ఒడుపు తెలియనటువంటి వాడు ప్రతి క్షణాన్ని పాపంగా మార్చుకుంటూ ఉంటాడు. పిల్లవాడికి అరటిపండు ఇచ్చారనుకోండి, వాడు అరటి పండు తీసుకెళ్లి ఇసుకలో పారేసి తొక్క పళ్ళతో పీక్కుంటాడు. వాడికి ఏది తినాలో తెలియదు, ఏది పడయ్యాలో తెలియదు. అమ్మ 2-3 మాటలు నేర్పిందనుకోండి, వాడు మొత్తం తొక్కంతా ఒలిస్తే ఆఖరణ పండు పుటుక్కున జారి ఇసుకలో పడిపోతోందని అంతా విప్పకుండా కొద్ది కొద్దిగా తొక్క తీసి పైకొచ్చిన పండుని పళ్లతో కొరుక్కుంటూ ఆఖరి వరకు వెళ్ళిపోవడం అలవాటు చేసేసుకుంటాడు తప్ప పండు జారి పడిపోవడాన్ని వాడు ఒప్పుకోడు. అలా ప్రతి క్షణం సద్వినియోగం ఎలా చేసుకోవాలి, ఎలా మనిషి ఊంచుకోగలగాలి, శాంతిలో నిలబడగలగాలి, అది మనసుకి మీరు దేన్ని ఆధారంగా ఇస్తున్నారన్న దాన్ని బట్టే. మనిషి అశాంతి దేని చేత పొందుతాడు? నేను చాలా కష్టంలో ఉన్నాను అన్న భావనయే అశాంతికి కారణం. నాకేదో లేదు అన్న భావనయే అశాంతికి కారణం. పరమేశ్వరుడు నాకేమి ఇవ్వాలి? ఆయన ఏమి ఇవ్వలేదు నాకు. ఎంతో మందికి కళ్ళు లేవు, నాకు 2 కళ్ళు ఇచ్చాడు. నేను నిన్ననే కాకినాడలో ఒక గొప్ప విద్వాంసుణ్ణి చూశాను, మహానుభావుణ్ణి. గంధర్వగానం చేస్తున్నాడు. ఆయన దగ్గర ఈయన దగ్గర కూర్చుని కాదు పాడడం, సాక్షాత్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి వెనకాతల కూర్చుని పాట పాడుతున్నాడు ఆయనతో కలిసి. కానీ ఆయన కన్నుల వంక చూస్తే నాకు అనుమానం వచ్చి తెలిసిన వాళ్ళని అడిగా, ఆయన బిఎస్సి చదువుకునే వరకు కూడా దృష్టి ఉందండి, తదనంతరం అకస్మాత్తుగా దృష్టి తగ్గిపోయిందని నాతో మాట్లాడుతున్న వ్యక్తి ఒక మాట అన్నాడు. అసలు పుట్టినప్పటి నుంచి చూడకపోతే వేరు, చాలా కాలం చూసిన దాన్ని ఇప్పుడు చూడలేక మరిచిపోవడం అంత తేలికండి, ఎంత ఆత్మ సంఘర్షణ. కానీ ఆయన ఎలా ఊంచుకుని పాట నేర్చుకుని పాడుతున్నాడు అన్నాడు. కానీ ఈశ్వరుడు మనకేమి 2 కళ్ళు ఇచ్చాడే, 2 చెవులు ఇచ్చాడు, హాయిగా జీర్ణమయ్యే శక్తి ఇచ్చాడు, పడుకుంటే నిద్ర పట్టేటట్టు చేస్తున్నాడు, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపకుండా అన్నం తినగలిగిన శక్తినిచ్చాడు. ఇన్ని ఆయన ఇచ్చినప్పుడు నాకు ఆయన ఏమి ఇవ్వలేదన్న భావన అశాంతికి కారణం కాదు.
రెండు, నాకు కష్టం ఉంది అశాంతి అంటావా? నీకన్నా కష్టాలు పడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు లోకంలో? ధర్మరాజు గారు ఎంత కష్టపడ్డాడు, భీముడు ఎంత కష్టపడ్డాడు, రాముడు ఎంత కష్టపడ్డాడు, సీతమ్మ ఎంత కష్టపడింది, గాంధీ గారు ఎంత కష్టపడ్డారు, మండేలా ఎంత కష్టపడ్డారు. లోకంలో అందరి జీవితాలు పరిచినటువంటి పాన్పులు కావు. ఈ దేశానికి 5 సంవత్సరాలు ప్రధానమంత్రి పదవి నిర్వహించినటువంటి పివి నరసింహారావు గారు ఇంకొ కొద్ది నెలల్లో శరీరం విడిచిపెట్టేస్తారనగా తన కేసులు వాదించిన లాయర్లకి ఫీజులు కట్టలేక ఆఖరికి తన దగ్గర పనిచేసిన పివిఆర్కే ప్రసాద్ గారిని పిలిచి, ప్రసాద్, లాయర్లకి ఫీజు ఇవ్వకుండా రుణపడిపోయి చచ్చిపోతానేమో అని బెంగగా ఉందోయ్, జూబ్లీ హిల్స్ లో నాకున్న ఒకే ఒక్క ఇల్లు అమ్మి పెడతావా, డబ్బుతో వాళ్ళకి ఇచ్చేస్తే ప్రశాంతంగా చచ్చిపోతానన్నారు. ధర్మానికి కట్టుబడిన మహానుభావులు అంత కష్టపడ్డారు. ఈ తెలుగు జాతికి చెందినటువంటి ఒక వ్యక్తి ఆణిముత్యంలా బ్రతికి ప్రధానమంత్రి పదవి నిర్వహించాడని ఈ జాతి సంతోషపడాలి. అటువంటి ధార్మికుడు పివి నరసింహారావు గారంటే. కాబట్టి ఎంతమంది మహానుభావులు జీవితాలు కష్టాలు పడలేదు. నాకొక్కడికే కష్టాలున్నాయా, నేనెందుకు విచలితుండి కావాలి? ఇప్పుడు నువ్వు చదువుకున్న రామాయణం, నువ్వు చదువుకున్న భారతం, నువ్వు చదువుకున్న భాగవతం నీ శాంతికి కారణం. నువ్వు శాంతిగా ఉంటే 100 మంది శాంతిగా ఉంటారు. ఒక వస్తువు శాంతిగా ఉంది అంటే దాని చుట్టూ ఉన్న వాళ్ళందరూ శాంతిగా ఉంటారు. ఒక్కడు అశాంతితో చెలరేగిపోయాడంటే వాడి వల్ల శాంతిగా ఉండవలసిన వాళ్ళు కూడా అశాంతి పొందుతారు. అందుకే శాంతి అన్నది అంత ప్రధానం. సనాతన ధర్మంలో ఏం చెయ్యండి, చివర ఓం శాంతి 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 అంటారు. ఆ శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? అది కొనుక్కునే వస్తువు కాదు, బయట నుంచి తేవడానికి, మనసులోంచి ఉద్భుతమవుతుంది. ఒకడు శాంతిగా ఉంటే వాడి చుట్టూ ఉన్న అందరూ శాంతిగా ఉంటారు. ఇంట్లో నాన్నగారు ప్రశాంతంగా ఉన్నారు కూడా అందరూ సంతోషంగా ఉంటారు. అందరూ సంతోషంగా ఉన్న నాన్నగారు ఒకడు చిర్రబుర్రులు ఆడిపోతున్నాడు అనుకోండి, ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి ఉండదు. ఎందుకో నాన్నగారు అలా ఉన్నారు, ఎందుకో నాన్నగారు అలా ఉన్నారు, భయం భయంగా భయం భయంగా ఉంటారు. ఒక్కడు అశాంతితో బతికేవాడు ఉంటే వాడి అశాంతి వల్ల అందరికీ అశాంతి అంటుకుంటుంది. ఏ రకంగా వాడొచ్చి సంపర్కం పెట్టుకున్నా మనం వాడితో పెట్టుకున్నా అశాంతి. అదే ఒకడు శాంతిగా ఉన్నాడు అనుకోండి, వాడి చుట్టూ ఉన్న వాళ్ళందరికీ శాంతి. అలా అందరూ శాంతియుతంగా ఉంటే దేశమంతా శాంతంగా ఉంటుంది. అందుకే త్యాగరాజస్వామి శాంతము లేక సౌఖ్యము లేదు సారసదళానయన అన్నారు. ఆ శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? మనసుకి కలిగిన అధ్యవసాయం చేత వస్తుంది. మనసు ఆ స్థితిని ఎప్పుడు పొందుతుంది? ఇచ్చిన ఆలంబనాన్ని బట్టి ఉంటుంది. ఉద్రేకాన్ని కల్పించేవన్నీ చదివి చూసి చేస్తే అక్కర్లేని పనులు వస్తాయి. శాంతియుతమైనటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి విషయాల్ని మనసుకి ఆలంబనంగా ఇస్తే మనసు శాంతినే పొంది ఉంటుంది. నేనొక్కడే కష్టపడుతున్నానన్న భావన ఎప్పుడూ ఉండదు. అందుకే ఇవి మనసుకి ఇచ్చి నువ్వు మనసు చేత తరించేటటువంటి మార్గాన్ని ఎంచుకో. శాస్త్రం చెప్పినటువంటి మూడవ మార్గం ఏది అంటే ఇష్టాపూర్తములను నిర్వహించుట. ప్రయత్నపూర్వకంగా ఇష్టాపూర్తముల యందు నువ్వు ఎప్పుడూ కూడా భాగస్వామివి కా. ఇష్టాపూర్తములు అంటే సమాజ హితము కొరకు ఈశ్వరుడు నీకు ఏ విభూతినిచ్చాడో ఆ విభూతిలో కొంత భాగాన్నైనా సరే త్యాగమయమైన బుద్ధితో అందించాలి. ప్రతిఫలాపేక్ష లేకుండా అందించడం నేర్చుకో. దానికి ఇష్టాపూర్తములలో ఒక భాగము. అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఎవరో బలహీనుడైన వాడు ఉన్నాడు. నేను మొన్న ఎప్పుడో చెన్నైలో ప్రసంగం చేస్తూ కూడా దీని గురించి ప్రస్తావించాను. దీనికి పెద్ద పెద్ద శిక్షణా తరగతులు, పెద్ద పెద్ద సంఘాలు అక్కర్లేదు. సేవ చేయడానికి కూడా అన్నిటికీ సంఘాలు పెట్టుకోవడం ఈ దేశపు ఆచారం కాదు. ప్రతిదానికి సంఘం పెట్టుకుంటేనే మేం చేస్తామని అనక్కర్లేదు, వ్యక్తిగతంగా చెయ్యొచ్చు. నా ఇంటికి ఒకానొకప్పుడు ఓ 18 ఏళ్ల పిల్ల వచ్చింది. ఎందుకు వచ్చావమ్మా అని అడిగాను. మిమ్మల్ని చూడాలని. ఎందుకు చూడ్డం అని అడిగాను. మీ ప్రవచనాలు వింటాను, చాలా సంతోషం, చిన్న వయసులో వింటున్నావే, నీ చదువుకి భంగం కాదా అన్నాను. నా చదువులో మనసు పెట్టడానికి మీ ప్రసంగాలు కారణము అని నేను చాలా సంతోషించా. సంతోషించి ఖాళీ సమయంలో ఏం చేస్తూ ఉంటావు అని అడిగాను. హాస్పిటల్కి వెళ్తాను. నేను తెల్లబోయాను. హాస్పిటల్కి ఎందుకు అన్నాను. అంటే నాకు ఆ పిల్ల చెప్పిన మాట ఆశ్చర్యపోయాను. చాలా మంది అసలు ఏమీ చదువుకోనటువంటి నిరక్షరాస్యులు వస్తూ ఉంటారండి హాస్పిటల్స్కి. ఓపీ టికెట్ రాసి వార్డు నెంబర్ వేసి, ఏదో 13వ నెంబర్ వార్డు, పసిపిల్లాడు కళ్ళు తేలేసేస్తూ ఉంటాడు. గత రాత్రి నుంచి వాడేం తాగల, ఇలా తాగింది కత్తయిపోతోంది, కింద నుంచి అతిసారంగా వెళ్ళిపోతోంది. ఆ పసిగుడ్డుని వేసుకుని వస్తారు. ఆ తల్లి కప్పు కాఫీ కూడా తాగకుండా పిల్లాడి కోసం అలమటించిపోతుంటుంది. 13వ నెంబర్ వార్డు ఎక్కడో తెలియదు వాళ్ళకి. 13 అని ఉంటే తెలియదు, దాని మీద డాక్టర్ పేరు తెలియదు, మాతా శిశు సంరక్షణ విభాగం చదువుకోవడం రాదు. ఎంతమందిని అడిగి ఎన్ని వైపులు తిరుగుతారు? అక్కడే ఒక్కొక్కసారి ఇబ్బందులు వస్తాయి, స్వార్థపరుల చేతులకు చిక్కుతారు. అందుకే నేను వెళ్ళి నిలబడి అటువంటి అమాయకులు చదువురాని వాళ్ళుంటే వాళ్ళకి ఓపీ టికెట్ మీద ఏం రాశారో, ఎవరిని చూడమన్నారో చెప్పి నేను గబగబా తీసుకెళ్ళి ఆ ఖచ్చితంగా వార్డు ఎక్కడుందో అక్కడికి తీసుకెడుతూ ఉంటానండి. ఒక్కొక్కసారి చెప్పడం కూడా సరిగ్గా చేతకాక దుఃఖంతో బెంగతో ఆర్తితో ఉంటారు. వాళ్ళ పనుపున నేను కూడా వెళ్ళి, ఇదిగోనండి ఫలానా చోటు నుంచి వచ్చారట, పాపం ఏమీ లేని వాళ్ళండి, ఇప్పటికి రాగలిగారు, ఆ పిల్ల పరిస్థితి ఇలా ఉందండి అని చెప్తాను. వైద్యుడు ఇదిగో ఈ మందు తెచ్చుకోండి అని ఏదైనా రాస్తే, ఒకవేళ హాస్పిటల్లో ఉన్నదైనా కూడా ఎక్కడో ఉంటుంది ఆ మందుల దుకాణం, నీ తెచ్చి పెడతానమ్మా అని పరిగెత్తుకెళ్ళి ఆ మందు తెచ్చిస్తాను.
ప్రతిరోజు నేను అలా ఎవరికైనా సేవ చేయగలిగితే ఒకళ్ళకి సేవ చేస్తూ ఉంటానండి హాస్పిటల్ దగ్గర నిలబడి అంది ఆ పిల్ల. నేను నిజంగా తెల్లబోయి, మీరు నమ్మండి నమ్మప్పండి, పరమ సత్యం చెప్తున్నాను మీతో, ఇంత పవిత్రమైన వేదిక మించి నా భార్య వంట చేసుకుంటోంది, ఇలా రావే అని పిలిచి నేనన్నా, చిన్నపిల్ల తన ఎదురుగుండా పొగడకూడదే, కానీ నా మనసు ఆగక చెప్తున్నా, ఉపన్యాసాలు చెప్పిన దానికి ఏదో పెద్ద నేను దేశోద్ధరణ చేసినట్టు పొగిడి పూలదండలు ఇస్తున్నారు. ఆ పిల్ల అరికాళ్లకున్న మట్టి తీసి నా తల మీద చల్లుకోవడానికి నాకు అర్హత ఉంటుందంటావా అన్నాను. అంటే మా ఆవిడ కూడా పొంగిపోయి, నిజమండి ఈ పిల్లకి ఎంత మంచి ఆలోచన వచ్చిందని ఏదో ఆశీర్వచనం చేసి అమ్మా ఇలాగే చెయ్యి అని చెప్పి పంపించాను. అది వేరే విషయం. అసలు మనం అవతల వారికి ఉపకారం చెయ్యాలి, సేవ చెయ్యాలన్న ఆలోచన ఉండాలి తప్ప ప్రతిదానికి సంఘాల అవసరం ఉంటుందా? అసలు ఆ ఆర్తి నీకుంటే చెయ్యడానికి సమాజం సిద్ధంగా ఉంది పుచ్చుకోవడానికి. ఈ దేశంలో భగవంతుడంత వాడు సేవతోటే మొదలుపెట్టాడు. కృష్ణ లీలలన్నీ పరోపకారాలు కాకపోతే ఏమిటి? కృష్ణలీలలలో ఆయన సంతోషించడానికి చేసినవి కావు. గోపాల బాలుర్ని, గోపకాంతల్ని, ఆవుల్ని, దూడల్ని రక్షించడానికి ఆయన చేశాడు ఎన్నో పనులు. అవన్నీ సమాజ హితములైన కార్యక్రమములే.